నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేడు గెలీలియో వర్ధంతి. గెలీలియో ఇటలీ దేశానికి చెందిన భౌతిక శాస్త్రవేత్త, గణిత శాస్త్రవేత్త, తత్వశాస్త్రవేత్త. గెలీలియో వీక్లీ దేశంలోని పీసా పట్టణంలో పదిహేను వందల యాభై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తారీఖున జన్మించారు. వీరు తండ్రి వద్దనే ప్రాథమిక విద్య అభ్యసించారు. పీసా విశ్వవిద్యాలయంలో వైద్య విద్యార్థిగా చేరి గణిత శాస్త్ర ఉపన్యాసాలకు ప్రభావితమై వైద్య శాస్త్రాన్ని వదిలి గణిత శాస్త్రంలో అభ్యసించి అదే విశ్వవిద్యాలయంలో గణిత శాస్త్ర ఉపన్యాసకుడిగా జీవితాన్ని ప్రారంభించారు. ఇక్కడ ఉద్యోగంలో చేరిన తరువాత అరిస్టాటిల్ ప్రతిపాదించిన సిద్ధాంతాలను పూర్తిగా వ్యతిరేకించారు. అరిస్టాటిల్ శాస్త్ర సిద్ధాంతాలు అన్నీ స్వచ్ఛమైన ఆలోచనల నుంచి వస్తాయని చెప్పారు. కానీ గెలీలియో శాస్త్ర సిద్ధాంతాలు ప్రయోగపూర్వకంగా మాత్రమే చెప్పబడతాయి అని చెప్పారు. ఉదాహరణకు తీసుకున్నట్లయితే వేరు వేరు ద్రవ్యరాశి కలిగిన వస్తువులు కిందకి చేరేటప్పుడు తక్కువ బరువు కలిగినది ముందుగా, ఎక్కువ బరువు కలిగినది ఎక్కువ బరువు కలిగినది తరువాత భూమి మీదకి చేరుతాయి అని అరిస్టాటిల్ చెప్పారు. గెలీలియో వేరు వేరు ద్రవ్యరాశులు కలిగిన వస్తువులు పైనుంచి కిందకు జార విడిచిన ఒకేసారి భూమికి చేరుతాయి అని చెప్పారు. ఈయన చర్చిలో దీపాలు వేలాడినప్పుడు అవి కదలటం గమనించి లోలకుల వేగాన్ని గమనించి కొన్ని సూత్రాలు ప్రతిపాదించారు. దీనిని ఆధారంగా చేసుకుని లోలకులతో నిర్మితమైన గోడ గడియారాలు తరువాత తయారు చేశారు. ఈయన వైద్యశాస్త్రం కొంతకాలం అభ్యసించారు. కావున ఆయన పల్స్ మీటర్ను కనుగొన్నారు. ఈయన ప్రతిపాదించిన సిద్ధాంతాలు అరిస్టాటిల్కు వ్యతిరేకంగా ఉండటం వలన పీసా విసి విద్యాలయం నుంచి గెలీలియోను తొలగించారు. తరువాత గెలీలియో పాండవ విద్యాలయం గణిత శాస్త్ర ఉపన్యాసకుడిగా చేరి సామాన్య యాంత్రిక శాస్త్రాన్ని రచించారు. అంతేకాకుండా సామాన్య జీవితంలో ఉపయోగించే కప్పీలు, తులదండాలు, వాలుతలాలు ద్వారా తేలికగా బరువులు ఎత్తటం మొదలైన సిద్ధాంతాలు ప్రతిపాదించారు. వీరు కొంతకాలం ఉద్యోగం లేకపోవటం వలన సంపాదించటానికి పరిశోధన ఒక్కటే మార్గమని నిర్ధారణకు వచ్చి శాస్త్ర పరిశోధనలు అనేకం చేశారు. ఇందులో ముఖ్యమైనవి వాయు థర్మామీటర్, తక్కువ ఎత్తులో ఉన్న నీటిని ఎక్కువ ఎత్తులోకి ఎత్తిపోయటానికి అనేక యంత్రాలను తయారు చేశారు. దీనిని ఆధారంగా చేసుకుని ప్రస్తుతానికి ఎత్తిపోతల పథకాలు నిర్మిస్తున్నారు.
గణిత శాస్త్రంలో వర్గాలు, వర్గమూలాలు కనుగొనటానికి ఉపయోగించే కంపాస్ బాక్సులు తయారు చేశారు. గెలీలియో నాణ్యమైన టెలిస్కోప్ తయారు చేశారు. దీని ద్వారా సముద్రంలో ప్రయాణించే ఓడల దూరాలను కనుగొనటం, గ్రహాల యొక్క గతులు, గ్రహస్థితులు కనుగొనటానికి ఎంతో ఉపకరించింది. కోపర్నికస్ ప్రసాదించిన సూర్య కేంద్ర సిద్ధాంతాన్ని గెలీలియో బలంగా సమర్థించారు. గెలీలియో బృహస్పతి మరియు శని గ్రహాలను గుర్తించటమే కాకుండా ఉపగ్రహాలను గురించి కూడా చెప్పారు. ఈ సిద్ధాంతాలన్నీ మత సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఉన్నాయని కొంతకాలం ఈయన పరిశోధనలను, ఈయన రాసిన గ్రంథాలను నిర్బంధించి జైలులో వేశారు. ఈయన జైలులో ఉన్నప్పుడు కంటి చూపును కోల్పోయి అనేక ఇబ్బందులకు గురి అయ్యి గుండె నొప్పి మరియు ఆరోగ్యం క్షీణించటం వలన జైల్లోనే పదహారు వందల నలభై రెండవ సంవత్సరం జనవరి ఎనిమిదవ తారీఖున పరమపదించారు. ఈయన చనిపోయిన తర్వాత చర్చి ఆవరణలో కూడా సమాధి కాకుండా మత పెద్దలు నిరోధించారు. ఆ తరువాత వీరి కుటుంబ సభ్యులు చర్చి వెలుపల సమాధి చేశారు. ఈయన పరిశోధన అడుగడుగునా మత పెద్దలు, అప్పటి ప్రభుత్వం నిరోధించినా ఆయన కేవలం శాస్త్ర పరిశోధనకు అంకితమై అనేక గ్రంథాలు రాశారు. ఈ మూల గ్రంథాలను ఆధారం చేసుకుని సైన్స్ ఇప్పుడు విపరీతంగా అభివృద్ధి చెందింది అని చెప్పటంలో ఎలాంటి సందేహమూ లేదు.
గెలీలియో గురించి మనకు వివరాలు అందించిన వ్యాసకర్త పేరు కేలం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా. వ్యాఖ్యాత శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, రైమ్స్ మరియు ఆంగ్ల ఉపాధ్యాయుని, Jyothi model school, Hyderabad. Video editing మరియు నిర్వహణ శ్రీమతి కల్లవడి లక్ష్మీశ్యామ్, అనంతపురం.